Rythu భరోసాపై ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క అధ్యక్షతన గురువారం నాడు సచివాలయంలోని జరిగిన కేబినెట్ సబ్ కమిటీ సమావేశంలో పాల్గొన్నారు రాష్ట్ర రోడ్డు భవనాలు మరియు సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి. ఈ సమావేశంలో మంత్రులు, కమిటీ సభ్యులైన తుమ్మల నాగేశ్వరరావు, దుద్దిల్ల శ్రీధర్బాబు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి తదితరులు పాల్గొన్నారు. పంట వేసిన ప్రతి రైతుకు rythu bharosa ఇవ్వాలని కేబినెట్ సబ్ కమిటీ సూత్రప్రాయంగా అభిప్రాయపడింది. ఈ అభిప్రాయాన్ని కేబినెట్ ముందు ఉంచాలని నిర్ణయించినట్లు తెలిసింది. రాష్ట్ర ప్రభుత్వం అందించనున్న రైతు భరోసాపై ముందుగా గ్రామాల్లో విస్తృతంగా ప్రచారం నిర్వహించాలని నిర్ణయించినట్లు సమాచారం. ఈ నెల ఐదు, ఆరు, ఏడు తేదీల్లో గ్రామ సభలు నిర్వహించి రైతు భరోసాపై విస్తృత ప్రచారం నిర్వహించాలని అభిప్రాయపడ్డట్టు తెలిసిందే. ఒక మండలాన్ని మూడు విభాగాలుగా చేసి ఐదు, ఆరు, ఏడు తేదీల్లో ప్రజాపాలనలో భాగంగా గ్రామ సభలు నిర్వహించి rythu bharosa కోసం దరఖాస్తులు ఆహ్వానించాలని అభిప్రాయపడ్డట్టు తెలిసిందే. రైతు భరోసాపై సబ్ కమిటీ తన అభిప్రాయాలను కేబినెట్ ముందు పెట్టనుంది.